అందరికి నమస్కారములు. అమ్మ, ఇది ఇరవై ఇరవై గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, బూర్గంపాడు మండలం. ఈరోజు ఇరవై గ్రామం రావడం జరిగింది. ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు రాధ అండి.
రాధ.
వారాల రాధ.
వరాల రాధ.
ఉమ్,
ఇరవై గ్రామంలో ఉన్న మన క్లయింట్ మన volten ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ట్వంటీ ఫోర్ డేస్ అంటే ఇరవై నాలుగు రోజుల క్రితం ఇవ్వడం జరిగింది.
ఉమ్.
వచ్చిన ఫలితాల గురించి, మనం వచ్చిన రిజల్ట్ గురించి వీడియో తీసుకోవడానికి రావడం జరిగింది ఈరోజు. సుమారుగా మనం ఈ ప్రోడక్ట్ ఇచ్చి మీకు ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఒక ఇరవై రోజులు అవుతుంది సార్.
వీడియోకి చూడమ్మా.
ఆ, ఇరవై రోజులు అవుతుంది.
మీకు సమస్య ఏంటమ్మా? మేము ఇవ్వకముందర మీ సమస్యలు చెప్పండి.
షుగరు, బీపీ, thyroid, gas trouble, నొప్పులు వచ్చినాయి, మోకాలు నొప్పులు వచ్చినాయి బాగా.
అంటే వాటితో పాటు మీకు మోకాళ్ళ నొప్పులు కూడా ఉన్న సమస్య.
మోకాలు నొప్పులు కూడా ఉన్నాయి.
ఎన్నేళ్ళ నుంచి ఉందమ్మా సుమారుగా మీకు?
షుగరు ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఉంది సార్.
టాబ్లెట్ వేసుకున్నారా, ఇన్సులిన్ వాడుతున్నారా?
టాబ్లెట్ వేసుకుంటున్నా, ఇన్సులిన్ వాడుతున్నా.
ఓకే, ఇప్పుడు థైరాయిడ్ కూడా మీరు మందులు వాడుతున్నారు అనమాట.
థైరాయిడ్ కూడా కొంచెం ఒక రోజు వేసుకొని ఒక రోజు ఆఫ్ చేస్తున్నా. ఈ షుగరు, ఇన్సులిన్ ఆఫ్ చేసిన, టాబ్లెట్లే వాడుతున్నా.
ఇది మీరు పదిహేను సంవత్సరాలు ఉన్న షుగర్ కూడా ఇన్సులిన్ ఎప్పటి నుంచి వాడుతున్నారమ్మా మీరు సుమారుగా?
షుగర్ కూడా కంట్రోల్ అయింది. ఇన్సులిన్ వాడబట్టి ఒక మూడు సంవత్సరాలు అయింది సార్.
మూడు సంవత్సరాల నుంచి ఇన్సులిన్ వాడుతున్నారు.
మూడు సం- ఆ, వాడుతున్నా.
షుగర్ వచ్చి మీకు సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు అయింది.
థైరాయిడ్ వచ్చిన సంవత్సరాలు అవుతుందమ్మా?
థైరాయిడ్ వచ్చి కూడా పదిహేను అయింది సార్.
పదిహేను సంవత్సరాలు అవుతుంది థైరాయిడ్.
పదిహేను సంవత్సరాలు అయింది. ఆ,
ఓకే, మీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, బీపీ?
ఆ, ఉంది సార్.
ఓకే, అంటే ఇన్ని సమస్యలతో మీరు ఇన్ని రోజులు బాధపడుతున్నారు అనమాట.
ఆ, అవును సార్, బాధపడుతున్నా.
ఈ volten ఇచ్చి మీకు ఇప్పుడు కరెక్ట్ గా ఇరవై నాలుగు రోజులు అవుతుందమ్మా?
అవును సార్.
ఇరవై నాలుగు రోజులు అవుతుంది.
అవును సార్.
ఈ ట్వంటీ ఫోర్ డేస్ లో మీరు ఇన్సులిన్ తీసేశారు, ఓన్లీ టాబ్లెట్ వేసుకుంటున్నారు అనమాట.
ఆ తీసేసిన. టాబ్లెట్ వేసుకుంటున్నా.
ఓకే,
నొప్పులు కూడా కొంచెం తగ్గిపోయినాయి నాకు. మోకాళ్ళ నొప్పులు కొంచెం తగ్గినాయి. కొంచెం పర్వాలేదు, కొంచెం లేగుతున్నా.
ఓకే, మంచిది
నాకు ఇవి- ఇది వాడక ముందు బాగా ఉన్నాయి నొప్పులు నాకు.
అమ్మా.
అసలు లెగలే నేను మంచాల నుంచి.
అమ్మా, మీకు ఇప్పుడు ఈ volten ఇచ్చింది నల్లలో నల్లలో ఇది మనది, ఓకేనా?
ఇవి ఆ, ఉమ్, ఉమ్, చెప్పారు.
ఇది బ్లాక్ జింజర్ అంటారు మన ప్రోడక్ట్. మీకు ఆల్రెడీ చెప్పాం ముందలే, ఇది ఫుడ్, ఇది ఒక మంచి ఫుడ్ అన్నమాట.
ఉమ్, ఉమ్,
మీరు ఇది మీకు ఫస్ట్ మీరు ఇచ్చే ముందర మీరు చా- చాలా డౌట్ డౌట్ తో తీసుకున్నారు.
తీసుకున్నాము. నొప్పులతో కూడా చాలా బాధపడ్డా నేను.
అమ్మా,
ఇది వాడిన తర్వాత నాకు నొప్పులు కూడా చాలా తగ్గినాయి. నా పని నేను చేసుకోగలుగుతున్నా ఇప్పుడు.
ఇప్పుడు ఈ- ఇది మన volten ప్రోడక్ట్ ఎవరికైనా ఇవ్వచ్చు అంటారమ్మా?
నొప్పులు తగ్గిపోయినాయి. ఆ ఇవ్వచ్చండి. ఇది నమ్మకంగా ఇది వాడొచ్చు, అందరూ వాడొచ్చు ఇది.
అదమ్మా.
ఇట్లా నాలాగా షుగర్, బీపీ ఉన్నోళ్ళు వాడొచ్చు. ఇది చాలా పని చేస్తుంది ఇది.
ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ డేస్ లో మీకు ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమన్నా ఏది మీకు షుగరు, థైరాయిడ్, బీపీ అండ్ మీ కాళ్ళ నొప్పులు అన్ని అనేక రకాల సమస్యలు ఉన్నాయి.
ఇది నాకేం అనిపించలేదు సార్, నాకు తగ్గినట్టు అనిపించింది. ఆ, అన్ని అన్ని నాకు
అయినా సరే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇది ప్రోడక్ట్ అద్భుతంగా పనిచేసింది అంటారు.
ఆ చేసింది సార్, చేసింది.
ఓకే, ఇది ఎవరికైనా రిఫర్ చేయొచ్చమ్మా?
ఆ, చేయొచ్చు సార్, డౌట్ లేకుండా తీసుకోండి ఇది.
సరే అమ్మా.
మీకు.
Thank you అమ్మా. మీరు ఇంకా మేము చెప్పినట్టుగా సిక్స్ మంత్స్ వాడుకోవాలి మీరు.
సరే సార్.
మీకు ట్వంటీ ఫోర్ డేస్ లోనే మీకు పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి షుగరు, థైరాయిడ్, కాళ్ళ నొప్పులు అనేది ఒక మీకు ఒక అంటే కొంచెం మీకు ఫలితం అనేది తెలిసిందనమాట.
సరే సార్.
ఓకేనా?
అవును సార్.
మీకు ఇంకా ఐదు నెలలు వాడితే మీకు మాక్సిమం అన్ని క్యూర్ అయిపోతాయి.
సరే సార్.
ఓకేనమ్మా?
అవును సార్.
తప్పకుండా మీరు మేము చెప్పినట్టు వాడండి. ఓకేనమ్మా?
సరే సార్.
Thank you అమ్మా. Thank you.